INQUILAB TV prime time news కి స్వాగతం. ప్రపంచ జానపద కళల దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరి ఖని కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో సింగరేణి ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం స్ఫూర్తి భవన్లో నేడు జానపద కళల దినోత్సవాన్ని కళాకారులు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కోలాటం, డప్పు, లంబాడి కళారూపాలకు చెందిన అల్లాడి లలిత, గోషిక పద్మ, లలితా నాయక్, బడికెల సుమలత, ఆసాల కొమరయ్య, చిలుముల వెంకటస్వామి, దూడపాక సతీష్, మాతంగి సదానందం తదితర ఎనిమిది మంది కళాకారులను శాలువాతో ఆత్మీయంగా సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు కనకం రమణయ్య మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం ఆగస్టు ఇరవై రెండవ తారీఖున అమెరికాలో హెరాల్డ్ లూయిస్ ప్రపంచ జానపద కళల దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించారని ప్రపంచ జానపద కళల ప్రాముఖ్యతను వివరించారు. పలువురు కళాకారులు జానపద గేయాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట్ల రాజమౌళి, పానుగంటి అంజలి, నాగుల శ్రీనివాస్, కారుపాకల మాధవి, అట్ల జగ్గయ్య, ఎల్ వెంకటేశ్వరరావు, డి రాజేశ్వరరావు, బీరుక లక్ష్మణ్, కనుపల్ల సుజాత, కుమ్మరి లక్ష్మీదేవి, రాజేశ్వరి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ జానపద కళల దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతంలో మరి గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా దగ్గరి సింగరేణి ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం స్ఫూర్తి భవన్లో ప్రపంచ జానపద కళల దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నాము. మరి ఈ యొక్క వేడుకలు పంతొమ్మిది వందల ఇరవై ఆరవ సంవత్సరం నుండి అమెరికాలో మరి హెరాల్డ్ లూయిస్ అనేటువంటి మరి ప్రముఖ వ్యక్తి జానపద కళలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే విధంగా ఒక తేదీ ఉండాలనే ఉద్దేశంతో ఆగస్టు ఇరవై రెండవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ప్రపంచ జానపద కళల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని దాదాపుగా గత పదిహేను పదహారు సంవత్సరాలుగా గోదావరి కళా సంఘాల సమాఖ్య ప్రతి ఏటా జానపద ఉత్సవాలు నిర్వహిస్తూ మరి వివిధ కళారంగాలకు సంబంధించినటువంటి జానపద కళాకారులను మరి ఆత్మీయ సన్మానాలు గావిస్తూ వస్తున్నది. మరి ఈ రోజు కూడా ప్రపంచ జానపద కళల దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి ఎనిమిది మంది కళాకారులను మరి డప్పు కళాకారులు, గాయకులు, కోలాటం కళాకారులు, లంబాడి కళాకారులను ఈ యొక్క సందర్భంగా మేము ఆత్మాని ఆత్మీయంగా సన్మానించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి ఆసాల కొమరయ్య గారు డప్పు కళాకారులు, అదేవిధంగా మరి చిలుమల వెంకటస్వామి గారు డప్పు కళాకారులు, మాతంగి సదానందం డప్పు కళాకారులు, దూడపాక సతీష్ కూడా డప్పు కళాకారులే. అదేవిధంగా అల్లాడి లలిత మరి కోలాటం కళాకారులు, దుర్గ శ్రీ విజయదుర్గ కోలాట బృందం, అదేవిధంగా గోషిక పద్మ మరి కోలాటం కళాకారులు, అదేవిధంగా బడికెల సుమలత కోలాటం కళాకారులు, మరి శ్రీమతి లలితా నాయక్ లంబాడి మరియు కోలాటం కళాకారుని. మరి వీరందరినీ కూడా ఈరోజు గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి ప్రపంచ జానపద కళల దినోత్సవం సందర్భంగా ఘనంగా సన్మానించి, ఆత్మీయంగా సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి మన ప్రాంతంలో మరి చాలామంది కళాకారులు మరి జానపద కళారంగంలో రాణిస్తూ ఉన్నారు. మరి ఈ గ్రామీణ జానపద కళలు చూసినట్లయితే డప్పు కానీ, కోలాటం కానీ, తర్వాత బైండ్లా కానీ, డుబ్బులా కానీ, తర్వాత సాధనా శూరులు, ఈ విధంగా ఒగ్గుడోలు, ఒగ్గు కథ, ఇవన్నీ కూడా జానపద కళారూపాలే, బుడుబుక్కలు కూడా. మరి అదేవిధంగా మరి గిరిజన కళారూపాలకు వచ్చేసరికి లంబాడి, గుస్సాడి, కొమ్ముకోయ, గోండు, ఇంకా మనకు తెలియనటువంటి చాలా కళారూపాలు మరి దేశంలో ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా జానపద కళాకారులందరికీ కూడా గోదావరి కళా సంఘాల సమాఖ్య తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గల్లు గల్లు గజ్జలు కట్టి సిగలో పువ్వులు పెట్టి, గల్లు గల్లు గజ్జలు కట్టి సిగలో పువ్వులు పెట్టి, ఎగిరి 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 ఆడుతుంది జానపదం, ఎగిరెగిరాడుతుంది జానపదం, ఎగిరి ఆడుతుంది జానపదం, ఎగిరెగిరాడుతుంది జానపదం. రేలారే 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 హైలస హైలస హైలస, రేలారే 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 హైలస హైలస హైలస, ఏలేలో ఎన్నెల్ల ఎన్నెల్లా హుయ్యారే హుయ్యారే హుయ్యారే, ఏలేలో ఏలేలో ఎన్నెల్లా హుయ్యారే హుయ్యారే హుయ్యారే. కోయిల పాటవలే సెలయేటి ఊటవలే, కోయిల పాటవలే సెలయేటి ఊటవలే, కొండవాగు పరుగు కొండవాగు పరుగు వలె కోయదొరా ఈటవలే చెంగున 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 ఎగురుతుంది జానపదం, చెంగు చెంగున ఎగురుతుంది జానపదం, చెంగున ఎగురుతుంది జానపదం, చెంగు చెంగున ఎగురుతుంది జానపదం. గల్లు గల్లు గజ్జలు కట్టి సిగలో పువ్వులు పెట్టి, గల్లు గల్లు గజ్జలు కట్టి సిగలో పువ్వులు పెట్టి ఎగిరి ఆడుతుంది జానపదం, ఎగిరెగిరాడుతుంది జానపదం, ఎగిరి ఆడుతుంది జానపదం, ఎగిరెగిరాడుతుంది జానపదం, ఎగిరెగిరాడుతుంది జానపదం, ఎగిరెగిరాడుతుంది జానపదం, ఎగిరెగిరాడుతుంది జానపదం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.